రామ్నగర్ డివిజన్ పరిధిలోని రామాలయం వీధి వెనకాల గల్లీలో రెడ్డి మల్లా పార్వతమ్మ నర్సింగరావు కుటుంబంపై ముదిరాజు మరియు పద్మశాలి కులస్తులు దాడి చేయడం జరిగింది. మాలా జేఏసీ సంఘం వారు పార్వతమ్మ నర్సింగరావు కుటుంబానికి మద్దతు పలికి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని అన్నారు. మాల జేఏసీ సంఘం చైర్మన్ చెరుకు రామచంద్ర మాట్లాడుతూ రామ్నగర్లో బోనాల సందర్భంగా దళితులు దేవాలయానికి బోనం సమర్పించడానికి వెళ్తుండగా ముదిరాజ్ మరియు పద్మశాలి కులస్తులు వారిని తిట్టడం జరిగిందన్నారు. దళితులు మాతో సమానంగా మీరు బోనం తీసుకొని రావద్దు అని దుర్భాషలాడి వాళ్లపై దాడి చేయడం జరిగిందన్నారు. బస్తీలో కూడా ఎవరూ రాని వైనం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా దళితులపై అత్యాచారాలు దాడులు ఆగడం లేదన్నారు. ఏ ఒక్క దళిత కుటుంబానికి మళ్ళీ ఇలాంటి చర్యకు గురి కావద్దని అన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్లి వారిపై కేసు పెట్టి వారికి శిక్ష పడేలా చూస్తామన్నారు.
జై భీమ్ అండి. నా పేరు పార్వతి. నేను రాష్ట్ర దళిత సేన మహిళా విభాగం అధ్యక్షురాలిని. మొన్న పదహారో తారీఖు ఆదివారం రోజున బోనాల పండుగ సందర్భంగా పోతరాజులు వచ్చారు. పోతరాజులు ప్రతి ఇయర్ మా ఇంటికి కూడా వస్తారు. ఈ మొన్న కూడా మా బాబు ఇంట్లోకి వస్తారని వెయిట్ చేసారు. మా ఇంట్లోకి వచ్చే ముందు వీళ్ళు తక్కువ జాతి వాళ్ళు, వీళ్ళ ఇంట్లోకి ఎందుకు పోతరాజులు రావద్దని వాళ్ళని రిటర్న్ తీసుకెళ్ళారు. ఎందుకు అట్లా రిటర్న్ తీసుకెళ్తురు, తక్కువ జాతి వాళ్ళం అయితే ఏంటి, మేము కూడా మనుషులమే కదా అని మా బాబు అడగడానికి వెళ్తే మా బాబుని క్రూరంగా కొట్టారనమాట. మా బాబుని క్రూరంగా కొడుతున్నారని నేను మా హస్బెండ్ వెళ్ళి అడుగుతుంటే మా వారిని కూడా బాగా క్రూరంగా కొట్టిండ్రు. ఈ కేసుపై మా అందరూ ప్రభుత్వం చాలా చర్య తీసుకోవాలి, చాలా కఠినమైన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మాకు చాలా న్యాయం జరగాలండి. ఈ గల్లీలో మనుషులు కూడా మానవత్వం లేకుండా ఏదైనా గొడవ జరుగుతుంది, కార్పొరేటర్ కానీ ఎప్పుడు రాలేదు, ఎంక్వైరీ ఏమి చేయలేరు, ఏదైనా కానీ పట్టించుకోరు. కానీ మాకు న్యాయం జరిగేటట్టు చూడాలి. మా ఎస్సీలది ఇంత ఇంకా ఎన్ని రోజులు అని ఇట్లా మేము వెనుకబడి ఉండాలండి. మమ్మల్ని కూడా గుర్తించాలి, మా క్యాస్ట్ కూడా కొంచెం ముందుకు రావాలి. మే ఎస్సీ పరంగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. కార్పొరేటర్ కానీ ఎప్పుడు రాలేదు, ఎంక్వైరీ ఏమి చేయలేరు, ఏదైనా కానీ పట్టించుకోరు. కానీ మాకు న్యాయం జరిగేటట్టు చూడాలి. మా ఎస్సీలది ఇంత ఇంకా ఎన్ని రోజులు అని ఇట్లా మేము వెనుకబడి ఉండాలండి. మమ్మల్ని కూడా గుర్తించాలి, మా క్యాస్ట్ కూడా కొంచెం ముందుకు రావాలి. మే ఎస్సీ పరంగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
నా పేరు చెరుకు రామచందర్. నేను తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. మరి మా జాక్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ అందరం కూడా ఈరోజు ఈ రామ్నగర్ ఏదైతే బస్తీ ఉందో ఈ బస్తీలో మా కమ్యూనిటీకి, మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మరి రెడ్డిమల్ల పార్వతమ్మ నర్సింగరావు మరి వారి కుటుంబంపై దాడి చేసినటువంటి మరి గంగపుత్ర కులానికి సంబంధించిన సంబంధించిన వాళ్ళు, మరి ముదిరాజు కులానికి సంబంధించిన వారు, మరి ఇక్కడ పద్మశాలి కులానికి సంబంధించిన వారు అందరూ కూడా కలిసి మరి మీరు మాలుళ్ళు తక్కువ జాతుళ్ళు, మాలమాదిగుళ్ళు మీరు తక్కువ జాతుళ్ళు, మరి మీరు బోనం ఎత్తకూడదు, మీరు బోనం రాకూడదు మాతో పాటు అని చెప్పేసి అని ఆ పోతరాజులు ఇంటికి వచ్చి బోనాన్ని తీసుకుపోయే సందర్భంలో మరి వాళ్ళను తీసుకువెళ్ళడం జరిగినది పోతరాజులను.
ముదిరాజ్ ముదిరాజ్ పద్మశాలి పోతరాజులు.
మరి మా బోనం ఎందుకు తీసుకుపోకూడదు, మరి మేము దేవునికి మేము ఏమైనా తప్పు చేసినామా, మరి మా బోనం కూడా అందరితో పాటు తీసుకెళ్ళాలి కదా అంటే మీరు తక్కువ జాతులు, మీరు మాలమాదిగుళ్ళు తక్కువ జాతులు అని చెప్పేసి అని వాళ్ళను కులం పేరు పెట్టి దూషించ దూషించడం జరిగినది.
మరి దాంతోపాటు వాళ్ళ కుమారుడు వెళ్ళి మరి ఆ పోతురాజులను మా ఇంటికి వెళ్ళి మా బోనాన్ని తీసుకువెళ్ళనని చెప్పేసి నేను అడిగితే అతనిపై దాడి చేసి కిందేసి తొక్కడము, కొట్టడము, గుద్దడము, మరి కత్తి తీసుకొని చిన్న కత్తి తీసుకొని కూడా చంపడానికి హత్య ప్రయత్నం చేయడానికి కూడా మరి ఎవరైతే ప్రయత్నం చేసిరో ఆ ఎవరైతే వాళ్ళు ఉండరో అంటే వీళ్ళ హస్బెండ్ మీద నరసింహరావు పైన వాళ్ళ కుమారుని పైన మరి పార్వతమ్మ పైన కూడా దాడి చేయడం జరిగినది.
మా వాళ్ళు కొట్టిర్రు.
పార్వతమ్మను ఖబర్దార్ అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్లు మరి దుర్భాషలాడి మరి సమూహంతో వచ్చి అంటే ఒక ఐదారు మంది వచ్చి మరి వీళ్ళ మీద దాడి చేయడం జరిగినది. ఈ దాడిని మేము తీవ్రంగా మరి కత్తి తీసుకొని చిన్న కత్తి తీసుకొని కూడా చంపడానికి హత్య ప్రయత్నం చేయడానికి కూడా మరి ఎవరైతే ప్రయత్నం చేసిరో ఆ ఎవరైతే వాళ్ళు ఉండరో అంటే వీళ్ళ హస్బెండ్ మీద నరసింహరావు పైన వాళ్ళ కుమారుని పైన మరి పార్వతమ్మ పైన కూడా దాడి చేయడం జరిగినది.
మా వాళ్ళు కొట్టిర్రు.
పార్వతమ్మను.